విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ 7వ వార్డు వాంబేకాలనీలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు ఉమ్మడి కూటమి గెలిచిన విశాఖ పార్లమెంటరీ MP శ్రీ భరత్, భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు విజయోత్సవం సందర్భంగా 7వ వార్డు వాంబేకాలనీ తెలుగుదేశం పార్టీ తెలుగుమహిళా వరలక్ష్మి, హసీనా, ఎన్. లక్ష్మి నాయకులు ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న టిఎన్టియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతి శివాజీ, విశాఖ పార్లమెంటరీ కార్యదర్శి నాగోతి సూర్యప్రకాష్, 7వ వార్డు జనసేన అధ్యక్షులు నాగోతి నరసింహనాయుడు, బీజేపీ వాసు, పిల్లా కృష్ణ, పిల్లా శ్రీను, ఈశ్వర్రావు, అచ్యుతారావు, కాశీ, మురళి, లీలా, కుమారి, సంతోషి, రాణి, భారతి, మహాలక్ష్మి, ఆదిలక్ష్మి, గోపి, రామారావు, రాజు, సీతారాం, వెంకటలక్ష్మి, డోలా లక్ష్మి, రోజా, ఉప్పు లక్ష్మి, రాంబాబు, బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
బీజేపీ నాయకులు ఉన్నారు. అలాగే మా తమ్ముడు శివాజీ ఉన్నాడు. కాలనీలో చిన్న తిరునాథు, రెడ్రాజు, శ్రీనివాస్, మనకు తెలిసిన పేర్లే సీతారాం, ఇలా మీ వాళ్ళు చాలా మంది ఉన్నారు. బోలు మంది మహిళా నాయకులు కూడా ఉన్నారు. అదే మన తెలుగు మహిళలు టీం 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 ఈ కేక్ ఏర్పాటు చేసిన మహిళలందరికీ ముందుగా ధన్యవాదాలమ్మా. మీ పేర్లు మాకు అందరికీ తెలియవు, మాకు పరిచయం తప్ప. ఎందుకంటే మీరు పెద్ద నాయకులు తప్ప మా చిన్నపిల్లల్ని పట్టించుకోరు కాబట్టి. అందుకని రాబోయే కాలంలో మీకు ఏ వరలక్ష్మి, హసీనా, ఎన్ లక్ష్మి, భారతి, మహాలక్ష్మి, వెంకటలక్ష్మి, అందరూ లక్ష్మీదేవులే ఉన్నారు ఇక్కడ. డోలా లక్ష్మి, సంతోష్, మీ హసీనా, రోజా, మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు లావణ్య. అలాగే రాబోయే కాలంలో మీ అందరికీ మంచి జరగాలని, అదే అన్ని లక్ష్మికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you అమ్మా, thank you, thank you. బాబాయ్ శివుడు ఈశ్వరరావు అంట.